Hi friends, welcome to naatu vaidhyam. ఈరోజు మనం చాలామంది కూడా ఎక్కువగా బాధపడుతున్నటువంటి సమస్య హస్తప్రయోగం. హస్తప్రయోగం వల్ల చాలామంది కూడా ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారు. వాస్తవానికి చాలామంది కూడా మాతో అడుగుతుంటారు, హస్తప్రయోగం వల్ల ఎలాంటి సమస్యలు ఉండవు అంటారు కదా, మరి మీరు సమస్యలు ఉంటాయంటే సో naatu vaidhyam ఫస్ట్ నుంచి కూడా హస్తప్రయోగం అధికంగా చేయడం వల్ల సమస్యలు ఎదుర్కొంటారని చాలామంది కూడా మేము చూసాము, ప్రాక్టికల్గా చూస్తున్నాము. ఎంతోమంది కూడా ఈ సమస్యతో బాధపడుతున్నారు. వాస్తవానికి మా వీడియోస్ చూసి ఎంతోమంది కూడా నమ్మి తగ్గించుకొని కంటిన్యూగా మళ్ళీ హెల్త్ఫుల్గా మళ్ళీ మారడం కూడా జరిగింది. చాలామంది ఫోన్ చేసి చెప్తూ ఉంటారు, సో మీ వీడియోస్ చూసి మేము కూడా తగ్గించుకున్నాం సార్, మాకు కొంచెం కవర్ అయింది, అదేవిధంగా మేము మెడిసిన్ వాడుతున్నాము, క్యూర్ అయ్యాము, మ్యారేజ్ చేసుకున్నాము, హ్యాపీగా ఉన్నాము, చాలామంది కూడా చెప్తూ ఉంటారు. వాస్తవానికి సమస్య అనేది హెవీగా చేసుకోవడం వల్ల ఖచ్చితంగా వస్తుంది. ఈ సమస్య మీద ఎంతోమంది కూడా మమ్మల్ని నేరుగా వచ్చి కలవడము, మెడిసిన్ వాడడం అనేది జరుగుతుంది. సో ఈ రోజు కూడా మీకు ఆఫర్ గురించి చెప్పాలనే కదా మీకు చెప్పాను. సో ఆ ఆఫర్ ఏంటి అని అంటే, ఈ హస్తప్రయోగం సంబంధించినటువంటి సమస్యలకు రెండు రకాల డోసులు అనేవి మేము తయారు చేయడం జరుగుతుంది. అది వారి యొక్క సమస్య తీవ్రతను బట్టి వారికి త్వరగా క్యూర్ అవ్వాలన్న దాని గురించి. ఎందుకు ఈ డిఫరెన్స్ అంటే, మేము ఇచ్చేటువంటి ఈ మూలికలలో కానివ్వండి, మేము ఇచ్చే మెడిసిన్లో కానివ్వండి, కొంచెం కాస్ట్లీ ఐటమ్స్ అనేవి కూడా ఉండడం జరుగుతుంది. దీనికి వచ్చేసి ఒక నెలకు ఫైవ్ థౌజండ్ రూపీస్ నుంచి eight thousand rupees, ten thousand rupees courses కూడా ఉంటాయి. సో ఈ ఫైవ్ థౌజండ్ కోర్సులో వచ్చేసి మీకు దాదాపుగా ఏడు నుంచి ఎనిమిది రకాల పొడులతోటి, అంటే శతావరి, అదేవిధంగా పిల్లి పీచర, దాన్ని పిల్లి పీచర అంటారు. సో ఈ అశ్వగంధ, నేలతాడి, నేల గుమ్మడి, ఇలాంటి చాలా రకాల పొడులతో తయారు చేసినటువంటి ఒక పౌడర్ ఇస్తాము. నాలుగైదు రకాల మాత్రలు ఇస్తూ ఉంటాము, ఆయిల్ కూడా ఇస్తాము. సో దానికి plus eight thousand course, eight thousand కోర్సులో వచ్చేసి ఎక్స్ట్రాగా మేము పూర్ణచంద్రోదయం, బసంత కుసుమాకరం, శిలాజిత్తు, కర్పూర శిలాజిత్తు, ఇలా చాలా రకాలైనటువంటి బస్వాలు ఉంటాయి. ఈ బస్వాలను కూడా అందులో కలుపుతుంటాం. అదేవిధంగా ఏ హెవీ డోస్ వీటికన్నా ఇంకా పెంచుకుంటూ రావడానికి టెన్ థౌసండ్ కోర్స్, అది ఈ మూడు రకాల కోర్సులుగా వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ సమస్యను బట్టి క్యూర్ అవుతుంది. ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, కొంతమంది ఫోన్ చేస్తారు, సార్ మాకు మూడు నెలల్లో మ్యారేజ్ ఉంది, త్వరగా క్యూర్ అవ్వాలి, మాకు మ్యారేజ్ ఇబ్బంది వస్తూ ఉంటుంది అని చాలామంది కూడా చెప్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం మేము కొంచెం హెవీ డోస్ అనేది రికమెండ్ చేస్తుంటాం త్వరగా క్యూర్ అవ్వడానికి. మేము ఇచ్చే మెడిసిన్ కానివ్వండి, పౌడర్ కానివ్వండి, ఆయిల్ కానివ్వండి, ఖచ్చితంగా ప్రతిదీ కూడా యూస్ఫుల్గా ఉంటుంది. దీనికి తగ్గట్టుగా మేము డైట్, ఫుడ్ ఏం తినాలి, ఏం తినకూడదో చెప్తాను. అవన్నీ కూడా ఖచ్చితంగా ఫాలో అయిన వాళ్ళు ఎంతోమంది క్యూర్ అయ్యి హ్యాపీగా మ్యారేజ్ చేసుకొని లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేసిన వాళ్ళు చాలామంది కూడా మాకు చెప్పడం జరుగుతుంది. సో ఈ విషయంలో మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే ఒక సక్సెస్ఫుల్ ఫార్ములాని మేము కనుక్కొని దాన్ని అందరికీ కూడా షేర్ చేస్తూ, అందరికీ కూడా ప్రాబ్లమ్స్ అన్నింటినీ క్యూర్ చేస్తూ, హస్తప్రయోగం వల్ల ఏర్పడిన సంబంధించినటువంటి సమస్యలు అన్నింటినీ కూడా క్యూర్ చేస్తూ మళ్ళీ వాళ్ళని హెల్త్ఫుల్గా తయారు చేయడం అనేది జరుగుతుంది. ఇకపోతే ఆఫర్ వచ్చేసి పర్ మంత్కి ఫైవ్ థౌసండ్ కానివ్వండి, ఎయిట్ థౌసండ్ కానివ్వండి, ten thousand course. So five thousand course తీసుకున్నట్లయితే కనుక ఒక నెలకు మేము ఫోర్ థౌసండ్ రూపీస్ మాత్రమే ఛార్జ్ చేస్తున్నాం. అది కూడా కేవలం మూడు రోజులు మాత్రమే, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి. ఎందుకనంటే కొంతమంది అంత అమౌంట్ అడ్జస్ట్ కాదు సార్ అని అన్న వాళ్ళకు ఒక నెలకు నాలుగు వేల రూపాయలు, అంటే ఐదు వేలు ఉన్న కోర్సు నాలుగు వేల రూపాయలకి ఎలాంటి ప్రాఫిట్ లేకుండా ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఇది కూడా చెప్పాను కదా, ఈ సందర్భం మాకు టూ ఇయర్స్ కంప్లీట్ అయిన సందర్భంలో మాత్రమే ఈ ఆఫర్ త్రీ డేస్ మాత్రమే పొడిగించడం జరుగుతుంది, తర్వాత మాత్రం ఉండదు. ఇంతకుముందు కూడా ఇవ్వడం అనేది జరిగింది. సో ఈ ఫైవ్ థౌసండ్ కోర్సు నెలకు నాలుగు వేల రూపాయలు ఒకేసారి కనుక మీరు త్రీ మంత్స్కి పర్చేస్ చేసుకుంటే నేను ఫోర్ మంత్స్ అంటే five into four twenty thousand కోర్స్ని కేవలం ఫిఫ్టీన్ థౌజండ్కి మాత్రమే ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది ఫైవ్ థౌజండ్ కోర్సు, ఓకేనా? క్లియర్గా చెప్తున్నాను. Five thousand course four months తీసుకుంటే కనుక మీకు అది కేవలము త్రీ మంత్స్ చార్జ్ చేసి ఫోర్త్ మంత్ని నేను ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో మీ అన్ని నెలలకు ఒకేసారి తీసుకోలేమంటే పర్ మంత్కి ఫోర్ థౌజండ్, అది కూడా ఓన్లీ ఈ త్రీ డేస్లో తీసుకున్న వాళ్ళకి మాత్రమే, నెక్స్ట్ మంత్ నుంచి ఉండదు. అదేవిధంగా ఎయిట్ థౌజండ్ కోర్స్కి వచ్చిన వాళ్ళకు ఎయిట్ థౌజండ్లో ఈ త్రీ డేస్లో పర్చేస్ చేసిన వాళ్ళకు ఒక నెలకు సిక్స్ థౌజండ్ మాత్రమే పర్చ తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ మీరు కూడా దీన్ని ఫోర్ మంత్స్కి అంటే eight four thirty two thousand amount అవుతుంది. దాన్ని మేము ఎయిట్ త్రీ ట్వంటీ ఫోర్ థౌజండ్కి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అంటే ట్వంటీ ఫోర్ థౌజండ్ పే చేసినట్లయితే మీకు ఫోర్ మంత్స్ హెవీ డోస్ బస్వాలు, బంగారు బస్వాలు కలిపినటువంటి, ముత్యం బస్వాలు కలిపినటువంటి డోస్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే టెన్ థౌసండ్ కూడా యాజ్ టీజ్గా మీకు వన్ మంత్ తీసుకున్నట్లయితే టెన్ థౌసండ్ కోర్సుని ఎయిట్ థౌసండ్కి ఇవ్వడం జరుగుతుంది. ఫోర్ మంత్స్ ఫార్టీ థౌసండ్ అవుతుంది. దాన్ని మేము కేవలం థర్టీ థౌసండ్ మాత్రమే ఫోర్ మంత్స్ కోర్సుని కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ ఆఫర్స్ అని కూడా చాలా మంది కూడా లాస్ట్ టైం కూడా ఇవ్వడం జరిగింది. చాలా మంది కూడా ఆఫర్స్ని యూజ్ చేసుకున్నారు, మెడిసిన్ వాడుతున్నారు, క్యూర్ అవుతున్నారు. మెడిసిన్ ఒకేసారి తీసుకున్న వాళ్ళు కూడా మేము నెల నెల ఫోన్ చేసి కూడా మీ రిజల్ట్ ఎలా ఉందో చెప్పమంటూ ఉంటాం. దానికి తగ్గట్టుగా డైట్ సజెషన్స్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఈ ఆఫర్ని మీరు కూడా ఉపయోగించుకుంటారని, తప్పకుండా మీ హెల్త్ సమస్యలు అన్నింటినీ కూడా క్యూర్ చేసుకుంటారని. సో డబ్బులు అనేది ఇవాళ ఉంటుంది, రేపు ఉండదు. కాకపోతే ఈ సమస్య ఉన్నప్పుడు దీనివల్ల ఉన్నటువంటి మనోవ్యాధి కానివ్వండి, ఇంట్లో వచ్చే సమస్యలు కానివ్వండి, లేదంటే భార్యతో ఉన్నటువంటి సమస్యలు కానివ్వండి, చాలా వర్ణనాతీతంగా ఉంటాయి. ఎవరికి చెప్పుకోలేము, ఫ్రెండ్స్తో షేర్ చేసుకోలేము, భార్యతో కూడా చేసుకోలేము. సో ఎవరి వాళ్ళే మదన పడుతుంటారు. కొంతమంది కూడా మాకు ఫోన్ చేసి, సార్ నా సమస్య ఇలా ఉంది, సూసైడ్ జాగా వెళ్ళాను, ఇది ఎవరికి చెప్పుకోలేకపోతున్నాను, ఇంట్లో మా వైఫ్తో చాలా ఇన్సల్టింగ్గా ఉంది, ఇలా చాలా మంది కూడా చెప్తుంటారు. సో అలాంటి వాటికన్నా అమౌంట్ అనేది పెద్ద విషయం ఏం కాదు. తప్పకుండా మీకు అన్ని విధాలుగా హెల్ప్ఫుల్గా ఉన్నటువంటి మెడిసిన్ మేము పంపించడం కూడా జరుగుతుంది. దానికి తగ్గట్టుగా అన్ని డైటింగ్ కూడా మేము చెప్పడం జరుగుతుంది. సో మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా మీరు నేరుగా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కూడా మీరు కాల్ చేసి మీ సమస్యలు కూడా పరిష్కారాన్ని పొందవచ్చు. మీకు ఒకవేళ మా నెంబర్స్ కనుక కలవనట్లయితే, మా ఫోన్స్ కనుక మీకు కలవనట్లయితే, బిజీగా ఉన్నట్లయితే తప్పకుండా మీరు మా యొక్క వెబ్సైట్ కూడా పైన ఫాలో అవుతూ రన్ అవుతుంటుంది. ఆ వెబ్సైట్ ద్వారా కూడా మీరు మెడిసిన్ పర్చేస్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీ స ఒకవేళ అది కూడా ఇబ్బందిగా చాలా మందికి తెలియనట్లయితే వాట్సాప్ ద్వారా కూడా మీరు మీ సమస్యకి ఇట్లా మెడిసిన్ కావాలని చెప్పి మాకు పెట్టండి తప్పకుండా. లేదు అని అంటే మీ అడ్రస్ని పెట్టండి మాకు వాట్సాప్లో, మేము మా అకౌంట్ డీటెయిల్స్ పంపిస్తాము. దానికి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి మీ రిసిప్ట్ కనుక పెట్టినట్లయితే నేరుగా మీకు కొరియర్ ద్వారా మెడిసిన్ పంపించడం జరుగుతుంది. వచ్చాక ఎలా చేయాలి, ఎలా వాడాలి అంటే కూడా చెప్తాము. సో మా మొబైల్ నెంబర్స్ కనుక మీకు కలవలేనట్టయితే మీరు యొక్క అడ్రస్ని మాకు వాట్సాప్లో పెట్టండి, తప్పకుండా మేము మా యొక్క డీటెయిల్స్ పంపిస్తాము. ఖచ్చితంగా మెడిసిన్ తీసుకోవాలి అని అనుకున్న వాళ్ళు ట్రై చేయాలనుకుంటే మా కాల్స్ కూడా ట్రై చేయవచ్చు. లేదంటే నేరుగా మా వద్ద కూడా రావచ్చు. మా యొక్క address doctor T Narsaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district. So friends, ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా హెల్త్ఫుల్గా ఉండాలి, అందరూ కూడా ఎక్కువగా ఎనర్జెటిక్గా ఉండాలనేది మెయిన్గా మా యొక్క ఉద్దేశం. అందుకనే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి మంచి ఆయుర్వేదిక్ మెడిసిన్ని మాత్రమే మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.